గుడ్ మార్నింగ్ ఎవరివన్, మీరు చూస్తున్నారు 7TV channel Nellore. Sunday వచ్చింది కాబట్టి యాజ్ యూజువల్గా జరిగేటువంటి నాటుకోళ్ల మార్కెట్ గురించి మీకు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఫస్ట్ టైం మా ఛానల్ విజిట్ చేసిన వాళ్ళకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల కొత్త వీడియోలు చేయడానికి అవకాశం కల్పించిన వారు అవుతారు. ఓకేనండి, ఎటువంటి ఆలస్యం లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోతాం. మరి let's start it.
Price 3000.
3000 చెప్తాను.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వెంకటేశ్వరం.
వెంకటేశ్వరం. మీ పేరు?
నా పేరు రాకేష్.
రాకేష్. ఇవే కాకుండా వేరే ఏమైనా ఉన్నాయా మీ దగ్గర జాతులు?
ఉన్నాయి.
ట్రాన్స్పోర్టేషన్ ఇస్తారా? సరే, కాంటాక్ట్ నెంబర్ చెప్పండి మీది, మొబైల్ నెంబర్. 6.5 వెయ్యి. ఏంటిది బ్రీడ్?
సేలం బ్రీడ్.
సేలం బ్రీడ్. నువ్వు పట్టుకోవడం ఇది ఎంత?
4.5 వెయ్యి.
4.5 వెయ్యి. ఇది మన ఏ ఉన్నాయి?
పెంటమారు సార్.
పెంటమారు. ఎంత ఇది?
అది 6000 సార్.
6000. ఇంకేమున్నాయి?
ఇది?
ఇది
నలుపు బొట్లు, ఎరుపు బొట్లు సేతువ, నలుపు బొట్లు సేతువ అంటారు.
ఎంత ఇది?
అది 7000 సార్.
అది కాంటాక్ట్ నెంబర్ చెప్పు.
9652537884.
1800. ఎక్కడి నుంచి వచ్చారన్నా మీరు? మీ పేరునా? మీ కాంటాక్ట్ నెంబర్ ఉందా? మొబైల్ నెంబర్ ఉందా? లేదు. 3.5. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? నెల్లూరు లోకల్. కాంటాక్ట్ నెంబర్ ఉందా? మొబైల్ నెంబర్ చెప్పండి.
9989.
9989743371. మీ పేరు? వెంకటేష్. ఇవే కాకుండా వేరే బ్రీడ్స్ ఏమైనా అవైలబుల్ ఉన్నాయా? ఇది కూడా మీదేనా? ఇదెంత?
5000.
5000. 1500. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? వెంకటేశ్వరం. మీ పేరు?
సూరజ్.
సూరజ్. కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
9110.
9110.
764.
764.
700.
700. అన్నా, ఏం చెప్తున్నా అన్న రేట్ ఇది?
5.5.
అన్న, కాంటాక్ట్ నెంబర్ చెప్పండి అన్న.
9676.
9676.
4727.
4727.
44.
44. మీ పేరు?
వెంకటేశ్వర.
వెంకటేశ్వర. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది నెల్లూరే.
నెల్లూరు.
ట్రాన్స్పోర్ట్.
ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ ఉందా?
అవైలబుల్ ఉంది.
ఇవి?
జత 10,000.
జత 10,000. మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి, మీ పేరు చెప్పండి.
630 68714.
ఇవెంత?
ఇవి ఒకటి 5000.
ఒకటి 5000. మీ పేరు బాయ్?
అష్రఫ్.
అష్రఫ్. లొకేషన్ ఎక్కడ?
రంగనాథపేట.
రంగనాయకులపేట. బ్రో, ఏం చెప్తున్నారు ప్రైస్ ఇది?
7,500.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
Male female రెండు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేమా? మామూలుగా ఇక్కడే.
కాంటాక్ట్ నెంబర్ చెప్పండి. కాంటాక్ట్ మొబైల్ నెంబర్ చెప్పండి.
Contact number 91 54 733 221 1.
91 54 733 22 1. మీ పేరు?
నా పేరు నారాయణ స్వామి.
నారాయణ స్వామి. రెండు ఉన్నాయా ఇవి?
రెండు ఉన్నాయి.
ప్రైస్ ఎట్లా? 7,000 చెప్పారు. ఏమైనా ఆన్లైన్ నుంచి వస్తే తగ్గిస్తారా?
ఆహా, ఏం లేదు.
అదే ప్రైజా? ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ ఉందా మీకు?
ఆహా, లేదు.
లోకల్ వరకే పర్చేజ్ చేస్తారు.
లోకల్.
ఓకే. ఎన్ని మంత్స్ బేబీ ఇది?
నేను మనం తీసుకుని వచ్చా పత్తిపాడు.
Okay okay. Breed ఏంటిది?
డాషన్.
డాషాన్ అంటే షార్ట్గా ఉంటుంది కుక్క, అదే కదా?
షార్ట్గా ఉంటుంది.
7,000. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నెల్లూరు వేసినారు.
కాంటాక్ట్ నెంబర్ ఉందా? నెంబర్ చెప్పండి.
9000 43 73 93.
9000 43 73 93. మీ పేరు?
శ్రీహరి.
శ్రీహరి. ఇది
3200 అన్న.
3,200. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇది ఇక్కడ నెల్లూరుదే.
నెల్లూరు లోకలా? కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
83 28 18
83 28 18 48 48.
48 48.
మీ పేరు?
Vikas.
Vikas. Contact number ఇదే కదా?
అదే.
మీ పేరు?
వికాస్.
వికాస్. లొకేషన్ ఇక్కడ మన నెల్లూరు. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ ఉందా?
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.